రైట్, అందరికీ నమస్తే. నేను మీ సింగర్ నరసింహ. గత 10 సంవత్సరాలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం మీద ఆయన చేసినటువంటి పరిపాలన విధ్వంసం మీద అనేక కేసులు వేసి 2016-17 ఆ టైంలోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి కాళేశ్వరం కుంభకోణం కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు, అనేక విషయాల మీద హైకోర్టులో కూడా కేసులు వేసినటువంటి ప్రముఖ అడ్వకేట్ గోపాల్ శర్మ సార్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, గత 10 సంవత్సరాల కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం పరిపాలన ఏ రకంగా సాగింది?
చెప్పుకోవడానికి ఏం లేదు, మొత్తంగా కూడా తెలంగాణ సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని కేవలం సంపాదనే ధ్యేయంగా వాళ్ళ పరిపాలన సాగింది. ఇక అంతకన్నా పెద్ద వర్డ్ లేదు. వాళ్ళకేం తెలంగాణ రావాలని లేదు కుటుంబానికి.
ఓకే
ఎందుకంటే వాళ్ళు 30-40 ఏళ్ల రాజకీయ జీవితంలో కేసీఆర్ అనే వ్యక్తి అనేక ఒడిదుడుకులు చూసినాడు. ఆయన చంద్రబాబు దగ్గర ఉండి నేర్చుకుంది ఏంటంటే డబ్బు లేనిది రాజకీయం చేయలేము అనేది నేర్చుకున్నాడు ఆయన.
ఓకే
కాబట్టి తెలంగాణ సెంటిమెంట్ పేరు మీద అధికారంలోకి వచ్చి, దానికి ఉదాహరణ కూడా చెప్తాను. 2014లో జూన్లో అధికారంలోకి వచ్చాడు. వచ్చిన 1 మంత్కే 2500 కార్లు కొన్నారు, 4000 మోటార్ సైకిళ్ళు కొన్నారు.
ఓకే.
ఎవరికి? పోలీసులకి.
పోలీసులకు.
మామూలుగా బిజినెస్ రూల్స్ ఎట్లా ఉంటాయంటే, ఏదైనా ఒక 100 రూపాయల వస్తువు కొనాలంటే కొంచెం డిస్క్రిషన్ లిమిట్ ఉంటుంది మంత్రులకు కానీ.
అవును.
బట్ ఇంత పెద్ద ఎత్తున ఒక 5000 కోట్ల రూపాయల కార్లు కానీ మోటార్ సైకిల్స్ కానీ కొంటే, ఫర్నిచర్ కానీ కొంటే దానికి ముందు క్యాబినెట్ అప్రూవల్ కావాలి.
ఓకే.
తర్వాత క్యాబినెట్ అప్రూవ్ అయిన తర్వాత అది లా డిపార్ట్మెంట్ పోతుంది, అక్కడి నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పోతుంది. ఇవన్నీ ఏవి లేకుండా ఆయన వచ్చిన నెల రోజుల లోపలనే 2500 ఇన్నోవా కార్లు, ఒక 4000 మోటార్ సైకిళ్ళు పోలీసు వాళ్ళు కొనేశాడు.
ఓకే.
ఇదిగో అక్కడి నుంచి వీళ్ళ కరప్షన్ అనేది ప్రస్థానం మొదలైంది. ఇప్పుడు ఏమవుతుందంటే అపోజిషన్ పార్టీలో ఉన్నోళ్ళు ఎవరు అందరికీ తెలిసివి, కానీ అడగట్లేదు.
ఓకే.
అదొక మిస్టరీ, $1 మిలియన్ క్వశ్చన్ అయిపోయింది. ఎందుకు అడగరు? మీరు అడగాలి కదా. దాంతోపాటు అన్నీ కూడా ఏ కన్స్ట్రక్షన్ తీసుకోండి మీరు, మిషన్ భగీరథ అనండి, మిషన్ కాకతీయ అనండి, సెక్రటేరియట్ కన్స్ట్రక్షన్ అనండి, అమరవీరుల స్తూపం అనండి, ప్రతి దాంట్లో కరప్షన్ లేనిది పనే జరగదు.
స్తూపం.
అంటే ఆయన మైండ్ అంతా ఎంతసేపటికి 300 కోట్లు అయ్యే పార్లమెంటు భవనానికి 542 మంది ఎంపీలు, 200 మంది రాజ్యసభ ఎంపీలు కూర్చునే కొత్త పార్లమెంటు కడితే 675 కోట్లు అవుతుంది.
ఓకే.
ఇక్కడ సెక్రటేరియట్ కట్టిండు మన ఆఫీస్ ముందర, దానికి 1100 కోట్లు అయింది.
ఓకే.
ఎట్లా అయితే చెప్పండి?
అంటే వాళ్ళు ప్రతిదీ కూడా అంచనాలకు మించి డిజైనింగ్ చేయటం, అంచనాలు పెంచటం, డబ్బు దండుకోవటం.
అవును.
This is the modus operandi adapted by KCR and family. Not only this, మీరు ఆయన చేసిన ఏ పని తీసుకున్నా విధ్వంసం, మొత్తం వ్యవస్థలను విధ్వంసం చేసి రాబోయే ప్రభుత్వాలకి చిప్ప మిగిల్చిపోయినాడు. అందుకే ఇప్పుడు పాపం ఆయన Revanth reddy గారు బాకీలు చేయలేక ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. FRBM limit దాటిపోతుంది ఒకవైపు, మళ్ళీ కొత్త బాకీలు చేసి వెల్ఫేర్ స్కీములు పెట్టాలంటే మళ్ళీ కార్పొరేషన్స్ లోన్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఆయన రోజు అసెంబ్లీలో మొత్తుకుంటున్నాడు Revanth reddy గారు, నేను 6,500 కోట్లు నెలగానే ఇంట్రెస్ట్లు కట్టుకోవడానికే పోతున్నాయని.
అవును.
సో ఇదేంటంటే వాళ్ళ కుటుంబం అంతా కూడా జల దోపిడీ, భూ దోపిడీ చేసి అప్పులు చేసి అప్పుల కుప్ప చెత్త కుప్ప చేసి వీళ్ళకి అప్పచెప్పారు. సో ఇది ఇంత విధ్వంసము బహుశా భారతదేశ చరిత్రలో ఏ పొలిటికల్ పార్టీ కూడా ఇంత కరప్షన్ చేయలేదు, ఏ పొలిటికల్ లీడర్ కూడా ఇంత కరప్షన్ చేయలేదు.
ఓకే.
దానివల్ల ఏమైందంటే ప్రతి ఒక్క ఇండివిజువల్ వ్యక్తి మీద 2,30,000 30,000 రూపాయలు
అప్పు అయింది.
ఒక తల ఆదాయం మీద దెబ్బపడ్డది. సో ఇవన్నీ కూడా
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత సార్, మా ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రాణహిత చేవెళ్ళ అక్కడ నుంచి నీళ్ళు తీసుకొని చేవెళ్ళ వరకు నీళ్ళు తీసుకురావాలని చెప్పి ఒక ప్రాజెక్టు స్టార్ట్ చేసిండే. ఈయన వచ్చిన తర్వాత దాని డిజైన్ మార్చి కాళేశ్వరం అని పెట్టి ఆయన మానస పుత్రిక అని చెప్పుకుని 1,00,000 కోట్లు పెట్టి నిర్మించినటువంటి ప్రాజెక్టు 3 సంవత్సరాల దాకా దాటకన్నా ముందే కూలిపోయింది. అసలు దీనికి అసలు ఏం జరిగింటుంది సార్ దీని వెనకాల?
ఇంకొక విద్రోహం ఏంటంటే దానికి ప్రాణహిత చేవెళ్ళ బిఆర్ అంబేద్కర్ పేరుండేది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ సుజలా స్రవంతి అని దాని పేరు.
డాక్టర్ ప్రాణహిత. అవును.
అప్పటికే 30,000 క్రోర్స్ దాకా, అంటే 14,000 నుంచి 15,000 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది.
ఓకే.
అప్పుడు తుమ్మిడిహట్టి దగ్గర నుంచి గ్రావిటీలో వాటర్ వస్తే ఎల్లంపల్లికి లిఫ్ట్ చేస్తే సరిపోయి ఉండేది.
ఓకే.
వీళ్ళేం చేసినారు, అక్కడ తుమ్మిడిహట్టి కాదని ఇంకెక్కడ పైకి పోయి మెయిన్ స్ట్రీమ్ అక్కడి నుంచి 155 మీటర్ల నుంచి వాటర్ మనకు పుష్కలంగా దొరుకుతుందని చెప్పి డిజైన్లు మార్చి దీన్ని 1,30,000 కోట్లకు తీసుకుపోయినాడు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు 65,000 కోట్లే రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో.
ఓకే.
ఈ 1 ఇయర్ లోపల 2 ఇయర్స్ లోపల ఇంత అంచనాలు పెంచి ఎందుకు ఆయన చేసిండంటే, పోనీ ఆ చేస్తే కూడా ఏమైనా లాభం ఉంచిందా? ఇప్పుడు ఆయన కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు నిజంగా కనుక నడిపి కెనాల్స్ అన్నీ కంప్లీట్ అయ్యి ఒక ఎకరానికి నీళ్ళు ఇవ్వాలంటే 50,000 రూపాయలు అవుతుంది ఒక్క ఎకరానికి.
ఓకే. ఒక్క ఎకరాకు అసలు ఒక్క ఎకరా?
కరెంటు కానీ దాని లిఫ్టింగ్ ఆఫ్ వాటర్ కానీ ఇవి ప్రవహించే వాటర్ని మెయిన్ స్ట్రీమ్ లైన్ చేయటానికి కానీ దానికి కావాల్సిన వ్యవస్థ అంతా కూడా చేస్తే ఒక ఎకరానికి 50,000 రూపాయలు అవుతుంది. మరి ఆ రైతుకి 50,000 పంటన పండాలి కదా ఎకరానికి.
పండదు.
నీకు పంట పండదు 50,000అది, ఖర్చు ఒకవేళ నీళ్ళు ఇస్తే 50,000 రూపాయలు అవుతుంది. సో ఇది బూడిదల పోసిన పన్నీరు. అంతకుముందే ఆకునూరు మురళి గారు అన్నారు, ఇది తెల్ల ఏనుగులాగా అయిపోయింది మన తెలంగాణకి ఇది. ఈయన కట్టిన కాళేశ్వరము కేవలం కేవలం కుటుంబం డబ్బు దోచుకోవటానికే కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టాడు. అయితే దాని మీద నీతి ఆయోగ్ వాళ్ళు 21-22లో ఒక ఆడిట్ రిపోర్ట్ ఇచ్చారు.
ఓకే.
ఆ రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఈ మేఘా కృష్ణారెడ్డి దగ్గర 12,000 కోట్ల రూపాయలు రికవరీ చేయండి అని చెప్తే ఇప్పటిదాకా గత ప్రభుత్వము రికవరీ చేయట్లేదు, ఈ ప్రభుత్వం కూడా రికవరీ చేయట్లేదు.
ఓకే. ఓకే.
పైన ఆ ప్రభుత్వం కూడా మాట్లాడట్లేదు, ఢిల్లీలో ఉన్న ప్రభుత్వం కూడా. ఎట్లా ఇవి ఇన్ని వేల కోట్ల దోపిడీ జరిగిన తర్వాత ఎవరూ పట్టించుకోకపోతే వాడు దొంగతనం చేసి దర్జాగా ఉన్నాడు అక్కడ.
అవును.
ఎవరు? మేఘా కృష్ణారెడ్డి. మరి ఇన్ని వేల కోట్లు మోటార్ల పేరు మీద, పంపుల పేరు మీద వృధాగా ఖర్చు పెట్టి 45 లక్షలకు దొరికే మోటార్ని వాళ్ళు 14 కోట్లు 15 కోట్లు వసూలు చేసిరు ఒక మోటార్ అయినాక కాళేశ్వరంలో.
కాళేశ్వరంలో వాడిన.
హై పవర్ పంప్స్ కానీ, హై పవర్ జనరేటర్స్ కానీ ఇట్లా దుబారా ఖర్చు చేసి దాని అంచనాలు తీసుకుపోయి 1,30,000 కోట్లు చేశారు. ఏమన్నా ప్రయోజనం చెందిందా రైతుల కంటే? ఏం లేదు. సో వీటి మీద ఎంక్వైరీ కావాలా. సిబిఐకి నేను కూడా కంప్లైంట్ ఇచ్చాను, మరి వాళ్ళు కూడా ఏం చర్య తీసుకోవట్లేదు.
ఓకే.
2022లోనే నేను కంప్లైంట్ ఇచ్చాను సిబిఐకి, మీకు చూపిస్తా కావాలంటే అవన్నీ కాగితాలు.
సిబిఐకి. ఓకే. ఓకే.
సో అక్కడ సిబిఐ పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఇదేదో ఏకసభ్య కమిషన్ వేశారు, ఆ కమిషన్ రిపోర్ట్ ఇంకా రాలేదు. సో ఇవన్నీ కూడా ఎలక్ట్రిసిటీ మీద పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ ఉన్నాయి ఛత్తీస్గఢ్తోని, దాని మీద ఏదో కమిషన్ వేశారు, అది ఇంకా పెండింగ్ ఉంది. ఇట్లా ఎంతకాలం పెండింగ్ పెట్టుకుంటారు మీరు? Revanth reddy గారు కూడా దీని మీద దృష్టి సారించాలి. కరప్షన్ అనేది దొంగతనం కన్నా ఎక్కువ చెడు ప్రభావం చూపుతుంది సమాజంలో.
ఓకే. ఓకే.
మరి దొంగతనం చేసిన వదిలేద్దామా?
అవును.
ఇప్పుడు అధికారంలో ఉన్నది Revanth reddy గారు కదా, ఆయన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
అవును.
నేను అడగట్లేదు, సమాజం అడుగుతుంది ఈరోజు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరినీ జైల్లో వేస్తే నాకేదో సింపతి వస్తుంది అనుకుంటే అట్లా భయపడకండి, ఏం సింపతి రాదు.
ఓకే.
ఇది దొంగల దోపిడీ, దొంగల కుటుంబం, మీకేం కాదు. ఖచ్చితంగా మీరు అరెస్ట్ చేయండి.
నేను ఒక 5-6 సంవత్సరాల కింద సార్ కాళేశ్వరం మీద నేను ఒక పాట రాసిన. మీరు ఒకసారి ఒక చిన్న పల్లవి పాడతా వినండి మీరు.
పాడండి.
దాని మీద నా మీద కేసు పెట్టి చాలా ఇబ్బంది పెట్టింది సార్. గలగల్ల పారేటి గంగమ్మ తల్లినే నీ పామౌజులోనికి మళ్ళించినావయ్యా, కాళేశ్వరం తోటి వందల ఎకరాలు పామౌజు లోపల పండించినావయ్యా, ఎట్లుండే మీ బతుకులు గతమంత తెలంగాణ రానప్పుడు, ఎట్లుండే మీ బతుకులు గతమంతా డొక్కు స్కూటరు రైడులు, ఎట్లుండే మీ బతుకులు గతములో పాసుపోర్టు బ్రోకర్లు, ఏడేండ్ల ఈ పొద్దులో మీ ఇంట వేల కోట్ల ఆస్తులు, తండ్రికొక పామౌజు కొడుకుకొక పామౌజు బిడ్డకొక పామౌజు నేడు, అల్లుడు వారిషు సంతోషులేమో అంబానీ ఆదానిలకు పోటీ నేడు, గలగల్ల పారేటి గంగమ్మ తల్లినే మీ పామౌజులోనికి మళ్ళించినావయ్యా, ఎక్కడికి పోయింది మా పాలమూరు ప్రాజెక్టులు, ఎట్లుండే మీ బతుకులు గతములో డొక్కు స్కూటరు రైడులు, ఏడేండ్ల ఈ పొద్దులో మీ ఇంట టీవీ పేపర్ ఓనర్లు అని వాళ్ళ ఆర్థిక స్థితిగతుల మీద ఒక పాట రాసింది సార్.
చాలా
అసలు తెలంగాణ రాకన ముందు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, ఈ 10 సంవత్సరాల వారి పరిపాలన ఏ రకంగా ఎదిగిపోయారు సార్, అసలు దీన్ని ఏ రకంగా చూడవచ్చు అసలు?
ముందుగా నిన్ను అభినందిస్తున్నా, చాలా చక్కటి పాట రాసినావు. ఇది ఇంకా వైడ్ స్ప్రెడ్గా ప్రచారం చేయండి, దీన్ని సీడీలు వేయండి, మొత్తం తెలంగాణ అంతా కొన్ని వేల సీడీలు పంచండి.
ఓకే.
ఎందుకంటే ఈరోజు పరిపాలించవయ్యా అని అధికారం ఇస్తే ప్రజలకు శటకోపం పెట్టి కేవలం ఇప్పుడు మీరు పాడిన పాటలోనే మొత్తం సమం మీనింగ్ వచ్చేసింది.
అవును.
సో అదేంటంటే వీళ్ళు కేవలం సంపాదన సంపాదన తప్ప ప్రజా పరిపాలన అనేదే లేకుండా పోయింది. కాబట్టి నేను ప్రతిసారి చెప్తా ఉంటా. తర్వాత ఈ మధ్య ఫోన్ ట్యాపింగ్లో ప్రభాకర్ రావు అక్కడెక్కడో అమెరికాలో దాక్కున్నాడని చెప్తున్నారు.
అవును. ఫోన్.
మీరు రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చారు, ఆ కేంద్ర ప్రభుత్వం వాళ్ళని పోయి కలవాలి కదా. రెడ్ కార్నర్ నోటీస్ ఏమైంది, ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు, ఎందుకు అతన్ని తీసుకొని అరెస్ట్ చేయకపోతున్నారు, అక్కడి నుంచి తీసుకురావాలి కదా.
అవును. అవును.
అయితే ఇక్కడ ఏంటంటే నేను చెప్పదలుచుకుంది ఈ ప్రభుత్వానికి ఆల్రెడీ నలుగురు ఏసీపీలని ఒక టాస్క్ ఫోర్స్ డీసీపీని ఎవరినో పట్టుకున్నారు, వాళ్ళకి ఏదో బెయిల్ వచ్చింది.
ఓకే. ఓకే.
వాళ్ళు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆల్రెడీ ఇచ్చారు
ఓకే.
ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి, ఏసీబీకి, మిగతా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్కి. వాళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్ మీదనే కేసీఆర్, కేటీఆర్, కవిత అందరిని అరెస్ట్ చేయొచ్చు కదా.
ఓకే.
మీకు ఇంకా వేరే మెటీరియలే అవసరం లేదు, అదే ఎవిడెన్స్ కింద తీసుకొని అరెస్ట్ చేయొచ్చు. ప్రభాకర్ రావు కోసం సంవత్సరం కాలం పాటు సమయం వృధా అయిందని నేను చెప్తున్నా.
ఓకే. ఓకే.
వాడు రాకపోతే ఏమవుతుంది? వాడు రాడు. సరే, ఎవడో కుట్ర చేసి అక్కడే చంపేశాడు అనుకో, అప్పుడు వీళ్ళని ఏం చేయరా మీరు?
ఓకే.
సో నేను అనేది ఏంటంటే ఈ ప్రభుత్వానికి వీళ్ళ ఇచ్చిన స్టేట్మెంట్ మీదనే, కన్ఫెషన్ స్టేట్మెంట్ మీదనే ఈ కుటుంబాన్ని మొత్తం అరెస్ట్ చేయండి.
అవును. వీళ్ళే కూడా చేయొచ్చు సార్ అటువంటి పనులు.
వాళ్ళకేదో సింపతి వస్తుంది, లేకపోతే రాబోయే ఏది గ్రామ పంచాయతీ ఎన్నికల్లో లేకపోతే మున్సిపల్ ఎన్నికల్లో మాకు నష్టం జరుగుతుందని ఫీల్ కాకూడదు Revanth reddy గారు.
ఓకే.
వాళ్ళ క్యాబినెట్కి కూడా చెప్తున్నా నేను, ఆయన ఒక్కడే కాదు కదా, రాష్ట్రంలో మంత్రివర్గం అంటే ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వం ఇంత పెద్ద యంత్రాంగం ఉంచుకొని వాడికి ఏదో సింపతి వస్తుందని అంటే మీరు కూడా తప్పు చేసినట్టు అవుతారు.
అవును. ఈక్వల్. ఓకే.
మీరు కూడా అవన్నీ బంద్ చేయండి.
అవును.
వాడు దొంగలను దొంగ అని చెప్పాలి కదమ్మా. మనము మర్డర్ చేసిన వాడిని అరెస్ట్ చేస్తాం, వదిలేస్తే ఎట్లా?
అంతే సార్. అవును.
నాకు పొలిటికల్గా నష్టం చేస్తుంది నేను వాడిని వదిలేస్తా అంటే కుదరదు. కాబట్టి నేనేమంటున్నా, మీరు థరో ఎంక్వైరీ చేయండి వీటన్నిటి మీద. కాళేశ్వరం మీద చేయండి, మిషన్ కాకతీయ మీద చేయండి, మిషన్ భగీరథ మీద చేయండి, ఫోన్ ట్యాపింగ్ మీద చేయండి, భూముల కబ్జాల మీద చేయండి.
అవును.
అన్నిటికన్నా పెద్ద కుంభకోణం ధరణి కుంభకోణం ఇంకోటి ఉంది.
ధరణి.
ధరణిలో పాపం అమాయక రైతులు 12,50,000 ఎకరాలు కోల్పోయారు కేవలం వీళ్ళ రాంగ్ ఎంట్రీస్ వల్ల.
ఓకే.
12,50,000 ఎకరాలంటే కష్టపడి రైతు ఒక్క ఎకరం కొనుక్కోవటానికి జీవితం అంతా సంపాదించి కొనుక్కుంటారు. దాన్ని మీరు ఆ భూములు కబ్జా చేయడానికి ధరణి పేరు మీద ఎవరో టెర్రా కంపెనీ అని చెప్పి కేటీఆర్ పార్ట్నర్కి అది దాని సీక్రెట్స్ అన్నీ వాళ్ళకి ఇస్తే ఎట్లా ఇది ప్రభుత్వం ఎట్లా నడవాలా? అసలు ఇంత కరప్షన్ ఏంటి? కాబట్టి ధరణి మీద కూడా ఎంక్వైరీ జరగాల. ఆ 12,50,000 ఎకరాలని వాళ్ళ చెర నుంచి విడిపియండి. తర్వాత వాళ్ళు అసైన్ ల్యాండ్లు, తర్వాత నిజాం భూములు, పైగా భూములు, హఫీజ్పేట్ భూములు, తర్వాత మియాపూర్ భూములు, ఇవన్నీ కూడా కేటీఆర్ అండ్ కంపెనీ వీళ్ళు వాళ్ళు కొట్టేశారు కదా.
అవును. అవును.
My homes వాడు, తర్వాత మేఘా కృష్ణారెడ్డి, వంశీరామ్ సుబ్బారెడ్డి, వీళ్ళందరి నుంచి లాక్కోండి, మీరు లీగల్గానే రికవరీ చేయండి.
ఓకే.
అవన్నీ అమ్మితే 8 లక్షల కోట్లు వస్తాయి ఆ భూములన్నీ. అంటే కేసీఆర్ ఫ్యామిలీ అప్పనంగా కొట్టేసిన భూములు అమ్మితే 8 లక్షల కోట్లు వస్తాయి.
ఓకే.
మీరు అవన్నీ అమ్మి బాకీలు కట్టండి.
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ కేసీఆర్ చేసిన అప్పంతా కట్టొచ్చు.
కేసీఆర్ అప్పులన్నీ తీర్చేయచ్చు.
ఓకే.
కేసీఆర్ చేసిన అప్పులు మొత్తం తీర్చేయచ్చు. ఫ్రెష్గా మీరు మంచి స్కీమ్స్ పెట్టి ప్రజలకి మంచి స్కీములు నడిపించచ్చు ఈయన ప్రభుత్వాన్ని, Revanth reddy గారు.
ఓకే.
నేను కోరుకుంటున్నా అది జరగాలని. అది చేసింది మర్నాడు మీకు జేజేలు పడతారు.
అసలు కొంచెం ఈ లిక్కర్కి స్కామ్ గురించి చెప్పండి సార్. అసలు ఏం జరిగింది దాని వెనకాల?
<laughs> లిక్కర్ స్కామ్ ఏం చెప్తాము, మన కార్పొరేట్ బతుకమ్మ గారు పోయి ఇక్కడ ఎందుకు అసలు ఆమె ఢిల్లీ ఎందుకు పోయిందో చెప్తా.
ఓకే.
లిక్కర్ స్కామ్ కాకముందు ఢిల్లీకి సీఎం అరవింద్ కేజ్రీవాల్ వచ్చి సీఎం గారిని కలిసారు. అప్పటి సీఎం ఎవరు, కేసీఆర్ని.
అవును. వచ్చిండ్రు. ఆయన క్యాంప్ ఆఫీస్‌కొచ్చిండ్రు.
ఆయన ఇంటికి వచ్చిండు, భోజనం పెట్టిండు, రొయ్యల పులుసు పెట్టాడో ఏదో పెట్టిండు, తిన్నాడు. పక్కకు పోయి ఏం మాట్లాడుకున్నారు, మీ ఢిల్లీలో చాలా చీప్ లిక్కర్ ఉంది, మీరు పాలసీ మారుస్తే నా కూతురు మీకు సపోర్ట్ చేస్తుంది, మీరు పాలసీ మార్చండి, మీ ప్రభుత్వానికి 3 నుంచి 4 వేల కోట్ల ఇన్కమ్ పెరుగుతుంది అని చెప్పిందే కేసీఆర్.
ఓకే. ఓకే. ఓకే.
ఆయన మాటలు పట్టుకునే ఢిల్లీకి పోయింది ఈమె కవిత. పోయి అక్కడ ఆమె బ్యాడ్ లక్ అక్కడ దొరికిపోయింది, ఆ స్కామ్లో దొరికిపోయింది, జైలుకు పోయింది. ఇప్పుడు మళ్ళా కేరళ లిక్కర్ స్కామ్లో కూడా ఏదో బయటకు వస్తుంది, ఈ మధ్య చూసాం పేపర్లలో.
అసలు ఏం జరిగింది సార్ అక్కడ?
ఏం లేదు, కేరళలో కూడా సేమ్ పాలసీ అడాప్ట్ చేద్దామని పోయింది.
Same policy. ఓకే.
అది ఇంకా అక్కడ కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఉంది, ఈయనకి కమ్యూనిస్టులు ఫ్రెండ్స్ కదా కేసీఆర్కి, కాబట్టి వాళ్ళు ఆ ప్రభుత్వం వాళ్ళు ఆపి పెట్టారు.
అవును.
వాళ్ళకి చెడినాడు అది కూడా బయటకు వస్తుంది.
ఓకే.
పెడితే మళ్ళీ కేరళ గవర్నమెంట్ కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి ఈమెని కవితని.
ఓకే. ఓకే.
కాబట్టి తండ్రి ఆదేశాల మేరకే ఆమె, అందరూ ఏమనుకుంటున్నారు ఆమె ఇచ్చి ఆమె పోయింది ఢిల్లీకి పోయి ఈ స్కామ్లో ఇరుక్కుందని. అట్లా కాదు, తండ్రి చెప్పాడు, తండ్రి ఆదేశంతోనే పోయింది, అక్కడ ఇరుక్కుంది.
ఓకే.
సో ఇవన్నీ స్కామ్స్కే. ఇంకోటి ఏం జరిగిందంటే ఇక్కడ భూములలో హరీషు కేటీఆరే పంచుకున్నారు, ఈమెను రానియలేదు ఆ భూముల పంపకాల్లో.
ఓకే. ఓకే.
నాన్న నేనేం చేయాలా అంటే అమ్మ పో లిక్కర్ కేసులు అక్కడ చేసుకోపో అని అక్కడ పంపటం, అందులో అక్కడ అది అంతకు తప్ప ఏం లేదు.
ఇక్కడ ఉన్నాయన్ని విధ్వంసం.
అది సంగతి.
అయితే మళ్ళీ కేరళ కేసు కూడా ఎప్పుడైనా బయటకు వచ్చే అవకాశం ఉంది.
బయటకు వస్తుంది, 100% బయటికి రావాల్సిందే. ఆ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితోని మీరు ఆ స్కామ్ అంతా బయట పెట్టండి, ఈమె మీద చర్య తీసుకోండి.
ఓకే. ఇది ఈరోజు ప్రముఖ అడ్వకేట్ గోపాల్ శర్మ గారితోని తెలంగాణ రాష్ట్రం యొక్క 10 సంవత్సరాల కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేసినటువంటి విధ్వంసం గురించి అనేక విషయాలు సార్ మనతో పంచుకోరు. Thank you sir, ధన్యవాదాలు. మరొకసారి మంచి టైం చూసుకొని మళ్ళీ కలుద్దాం.
Thank you.
Right sir.